హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో పాత బకాయిలు కూడా ఇస్తామని చెప్పారు కదా ఆగస్టు 15వ తారీఖున. ఈ రోజు వచ్చేసి మనకైతే సోమవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎకరానికి 6,000 ఇస్తున్నారా లేదా 7,500 ఇస్తున్నారని చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. సో మనమైతే మన తెలంగాణలో ఉన్న ఏ ఏ జిల్లాలో ముందుగా డబ్బులు అయితే రాలేదో, అలాగే ఈ లీస్ట్ విధంగా చూసుకుంటే ఎంతమందికి ఏ రోజులో డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి అయితే తెలుసుకుందామండి. ఎవరైతే వీడియో చూస్తున్న రైతన్నలు అయితే ఉంటారో మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాకపోతే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. దాంతోపాటు కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత 2025 జనవరి 26 తారీఖున ప్రారంభించడం అయితే జరిగిందండి. సో అప్పటికి మన తెలంగాణలో రైతులు వచ్చేసి యాసంగి పంటలు అయితే వేసడం జరుగుతుందండి. సో యాసంగి వేస్తున్న తర్వాత వచ్చేసి ఏదైతే డబ్బులైతే ఉన్నాయో పంట పెట్టుబడి సాయం కింద 7,500 అనుకుంటే అది 6,000 రూపాయల చొప్పున మాత్రమే డబ్బులు ఇవ్వడం అయితే జరిగింది. ఆ 6,000 కూడా దాదాపు 10 ఎకరాలకి ఇచ్చారంటే లేదండి, కేవలం 1 నుంచి 4 ఎకరాలు కలిగిన రైతులకైతే ఇవ్వడం అయితే జరిగింది. వాటిపై ఉన్న వారికైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని అప్పటికే ఆ పథకం కొంచెం హోల్డ్లో పెట్టడం అయితే జరిగింది. దాని తర్వాత అలా కంటిన్యూ అవుతూనే మళ్ళీ వానాకాలం కూడా స్టార్ట్ అవ్వడం అయితే జరిగిందండి. వానాకాలం కూడా మన తెలంగాణలో జూన్ 5వ తారీఖు నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాదాపు అందరికైతే వచ్చింది, కానీ కాకపోతే కొంతమంది రైతులకైతే రాలేదని చెప్తున్నారు కదా. మొత్తంగా చూసుకుంటే బడ్జెట్లో 2,000 కోట్ల రూపాయల వరకు అయితే వానాకాలం సీజన్లో మిగిలిపోయాయని రైతులైతే చెప్తున్నారండి. సో మొత్తానికి ఏదైతే పాత బకాయిలు అయితే ఉన్నాయో ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో సోమవారం రోజు ఈరోజు ఆగస్టు 18వ తారీఖు ఉంది కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే పాత బకాయిల డబ్బులు అనేది ఈ వారం రోజుల్లో పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి అధికారులు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో ఇప్పటి నుంచి మీకు రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరైతే ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఇంకా ఫర్దర్గా ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి.